గురువు సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి నాలుగో రాశి తులారాశి. ఎందుకంటే మే పదిహేను గురువు మారగానే తులారాశి వాళ్ళకి గురువు భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తాడు. అంటే విశ్వావసు నామ సంవత్సరంలో గురువు తులారాశి వాళ్ళకి భాగ్యస్థానంలో ఉంటాడు. క్రితం సంవత్సరం మొత్తం గురువు అష్టమంలో ఉన్నాడు, అన్ని కష్టాలే. ఇప్పుడు భాగ్యస్థానంలోకి వచ్చాడు. పూర్వజన్మ పుణ్యం తులారాశి వాళ్ళకి కలిసి వస్తుంది. పూర్వజన్మల్లో చేసిన పుణ్యమంతా కలిసి వచ్చి తులారాశి వాళ్ళకు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తి యోగం ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. భాగ్యస్థానం తొమ్మిదో స్థానంలో గురువు తులారాశి వాళ్ళకి ఉగాది తర్వాత విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాడు. ఎందుకంటే తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు తులా, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. గురువు సంచారంలో మార్పు జరిగిన మిథునం తొమ్మిదో రాశి అవుతుంది. అంటే గురువు భాగ్యస్థానంలో.